बाते निमारास। Bye. Uh -huh.

है तुम्हारी सरना को तेज लोक सुमारी चढ़ आवे महावीर जब नाम सुनावे लोग हरे सब पीर जपत निरंतर हनुमत पीर संकट से हनुमान सुनावे మన క్రమ వచనా ధన జోధ తమ పరతీరాజ తిరగే కాజా కాజ అవుల మనోరగో పొయ్యావే సాధు అల ఫల పాగ పరతాపార ఐ ఫల దేవు సాధు సంఘతేమే అధురణి కందల రా మధుదారి అస్త నిధికేత